Sounds వస్తున్నాయి ఏదేదో. హాయ్ ఫ్రెండ్స్, ఏంటి సడన్గా ఏదో ఉన్నా అనుకోవద్దండి. ప్రజెంట్ వచ్చేసి నేను
Doomed Empire కాలేజీలో అయితే ఉన్నాను. ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈరోజు ఈవినింగ్ 5 o'clock 6 o'clock ఆ టైంలో వచ్చేసి మా తమ్ముళ్ళు ఇక్కడికి వచ్చేసి ప్రాంక్ వీడియో తీద్దామనేసి వచ్చారు. ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళకి భయంకరమైన యాక్టివిటీస్ జరిగి ఒకడైతే హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాడు, ఇంకొకడైతే ఇంట్లో లిటరలీ భయపడుతూ ఉన్నాడు. ఫ్రెండ్స్, వీళ్ళు ఇక్కడికి వచ్చి వీడియో తీసి తీరమార అది అటాక్ అయ్యి వెళ్ళిపోతున్నప్పుడు ఒక కెమెరాని అయితే మర్చిపోయి వెళ్ళిపోయారు. అలాగే మొబైల్ కూడా ఎక్కడో పడిపోయిందంట. ఆ మొబైల్ ఆ కెమెరాని వెతుక్కుంటూ నేనైతే ఇప్పుడు ఈ టయానికి అయితే వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో అనేది చూద్దాము. ప్రజెంట్ వచ్చేసి
లైట్గా టెన్షన్గా ఉంది, ఎందుకంటే ఇంత లొకేషన్లో సోలోగా ఎప్పుడు లేను. ఒకసారి నైట్ వర్షన్ కూడా ఇక్కడే స్టార్టింగ్ నుంచి నైట్ వర్షన్ కూడా పెట్టేస్తాను. పెట్టేసి వాడు వచ్చి సెకండ్ ఫ్లోర్లో ఉందంటున్నాడు. ఒకసారి నేను పైకి వెళ్ళి చెక్ చేస్తాను. నైట్ వర్షన్ కనెక్ట్ చేసి మళ్ళీ ఆన్ చేస్తాను. ఫ్రెండ్స్, నైట్ వర్షన్ అయితే కనెక్ట్ అయిపోయింది. ఫస్ట్ ఫ్లోర్లో అయితే పెడతాను. యాక్చువల్గా ఇప్పుడు నేను ఇక్కడికి ఈ టైంలోనే రావడం కారణం ఏమంటే, ఒకవేళ పొద్దున్న రావచ్చు. పొద్దున్న వచ్చినామనుకో మనకు ఎవరన్నా నైట్ టైం ఎవరన్నా ఇక్కడికి వచ్చి మ్యాక్సిమం రారు. ఇన్ కేస్ ఎవరన్నా వచ్చి తీసుకొని వెళ్ళిపోతే ఇబ్బంది కదా మనకు, ఎంత కెమెరాలు ఎంత. యాక్చువల్గా ఇది జరగంగానే ఫస్ట్ నేను simply sarath అన్నకు ఫోన్ చేశాను. శరత్ అన్న వచ్చేసి, అన్న ఇట్లా జరిగిందన్న, మా వాడికి ఇట్లా అయింది అనగానే, అవునా అబ్దుల్, ఫస్ట్ వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్ళేది చూడు, తర్వాత వచ్చేసి వెళ్ళి అక్కడ కెమెరాస్ అవి తెచ్చుకో, ఫుటేజ్ ఇంపార్టెంట్, ఒకవేళ ఏదన్నా రికార్డ్ ఏంటంటే మళ్ళీ దానికి తగ్గట్టు ఒకవేళ అంటే ఏదైనా పెద్దది ఉన్నింది అంటే వీళ్ళకి ఎఫెక్ట్ ఏమన్నా అవుతుందేమో, దానికి ఏదైనా అంటే దర్గాలకి వెళ్ళి ఏదైనా చేయనీ కోసము అన్న చెప్పాడు. అన్న ఇన్ కేస్ ఇక్కడ నాకు ఏదన్నా నేను ఇబ్బంది జరిగి నాకేమన్నా అయిపోయిందంటే ఇది రికార్డు ఉంటుంది, అన్న వాళ్ళకు అందరికీ ఒక ఫుటేజ్ లాగా ఉంటుంది. అందుకనేసి నేను కెమెరా ఆన్ చేసుకున్నాను. ఇన్ కేస్ ఇక్కడ ఏది జరిగినా కూడా వదిలేది ఉండదు. అన్న simply sarath అన్న వస్తాడు, దాన్ని ఫైండ్ అవుట్ చేస్తాము. సో ఇది వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో పెడతాను.
Guys, ఏదో పాస్ అయినట్టు అనిపించింది. నైట్ వర్షన్ రికార్డ్ అవుతుందా? నైట్ వర్షన్ అవుతుంది. సో నైట్ వర్షన్ అయితే ఇక్కడ పెడతాను. వాడు ఫస్ట్ ఫ్లోర్లోనే అన్నాడు. ఇక్కడ ఎక్కడ పడిపోయిందో మేబీ ఇక్కడ ఏదైనా రికార్డ్ అయితే మనకు ఒక ప్రూఫ్లా ఉంటుంది. లైట్గా ఏడుపు శబ్దాలు వస్తున్నాయి గైస్. ఫ్రెండ్స్, మొత్తం కాలేజ్ కూడాను భయంకరంగా ఉంటుంది ఇది. లిటరల్గా ఒక్కరు ఎవరైనా తిరగాలన్నా కూడా ఇక్కడ ఏదో ఏడుపు శబ్దం వస్తుంది. కెమెరా ఎక్కడ పడేశాడు అనేది అర్థం కావడం లేదు. ఏ రూమ్లో పడేశాడు వాడు? పైన సెకండ్ ఫ్లోర్లో అంటున్నాడు. సెకండ్ ఫ్లోర్లో ఎక్కడ అనేది అర్థం కావట్లేదు. మొబైల్ కాల్ రింగ్ చేస్తున్నా కూడా రింగ్ అవ్వట్లేదు number. Hello guys, guys guys friends చూడండి చూడండి. హలో, ఎవరిది ఇక్కడ ఉన్నది?
Friends, ఎవరు తన్నుకొని లోపలికి వచ్చారు. నేను అక్కడ ఉండే డోర్ని ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి తోసేస్తున్నారు. హలో, ఇక్కడ భయపడించడానికో లేకుంటే ఏదో బెదిరించడానికో ఎవరైనా ఉంటే దయచేసి బయటకు వచ్చేయండి. ఎందుకు ఇలా వచ్చిన వాళ్ళని పోయిన వాళ్ళని సతాయిస్తున్నారు మీరు? ఫ్రెండ్స్, యాక్టివిటీస్ ఎక్కువగా జరుగుతున్నాయి. ఒక్కడనే ఉన్నా కాబట్టి ఏదైనా అటాక్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంది ఎవరైనా సరే. ఎక్కడ పడేసాడు మొబైల్ అర్థం కావటం లేదు. ఇక్కడ నైట్ వర్షన్లో కూడా రికార్డ్ చేసి పెట్టాను. అది మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే చెప్పండి, అంతేకాని ఇలా బెదిరిస్తూ భయపడిస్తూ ఉండకండి. మా వాడి మొబైల్, మా కెమెరా ఎవరైనా తీసుకొని, ఇక్కడ ఎవరైనా మనుషులుండి కెమెరాని కానీ తీసుకొని ఉంటే దయచేసి కెమెరాని ఇచ్చేయండి. గైస్ అక్కడ ఏదో ఏడుపు శబ్దాలు వస్తున్నాయి. గైస్, కింద నైట్ వర్షన్ కింద ఏమో పడిపోయింది. గైస్, నేను నైట్ వర్షన్ పైన పెట్టాను, కిందికి ఎలా వచ్చింది ఇది? హలో ఫ్రెండ్స్ అక్కడ చూడండి, అక్కడ రే Guys నేను కెమెరా పైన పెట్టాను కానీ కిందికి వచ్చేసింది ఇది కెమెరా. హలో, ఇక్కడ ఎవరన్నా మనుషులు ఉన్నారా? గైస్ ఈ శబ్దాలు మనుషులు అయితే కాదు, jin శబ్దాలు ఉన్నట్టున్నాయి. jin అరుపులు ఏడుపులు వస్తున్నాయి. నేను సూరా ప్లే చేస్తాను. ఆ సూరా కనుక రియాక్ట్ అయ్యి ఏదన్నా మనకు కనచ్చినా వినిపించినా 100%గా ఇక్కడ jin ఉన్నట్టు. ఎందుకంటే ఇన్ని యాక్టివిటీస్ ఇంతలా అయితే మామూలు గోస్ట్లు అయితే చేయలేవు, ఖచ్చితంగా jin ఎఫెక్ట్ అనిపిస్తుంది. ఒకసారి నేను కలిమా ప్లే చేస్తాను, కలిమాకి రియాక్ట్ అవుతుందా లేదా చూద్దాము. కానీ నైట్ వర్షన్ కిందికి ఎవరు పెట్టారనేది అర్థం కావడం లేదు. Mobile guys, door backs, door వెనకాల ఎవరు ఉన్నట్టున్నారు, గట్టిగా ఉంది. ఫ్రెండ్స్ డోర్ వెనకాల ఎవరు లేరు, మొత్తం తిరిగి చూస్తానన్నా భయంకరమైన యాక్టివిటీ జరుగుతున్నాయి. ఖచ్చితంగా ఇక్కడ jin శక్తి ఉంది, నాకు అర్థమైంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూడండి చూడండి, ఇదో ఇదో గైస్ 100%గా ఇక్కడ నాకు jin అని మైండ్లో తడుతుంది. నేను ఒకసారి కలిమా ప్లే చేస్తాను. కలిమా ప్లే చేసిన తర్వాత ఏం జరుగుతుంది అనేది క్యాప్చర్ చేద్దాం. ఈ లోపల ఫస్ట్ మొత్తం తిరిగి చూస్తున్నాను, కనపడడం లేదు. వాడు సెకండ్ ఫ్లోర్లో అన్నాడు, వాడు సెకండ్ ఫ్లోర్లో అన్నాడు, కానీ ఎక్కడే కానీ మొబైల్ లేదు, కెమెరా లేదు. హలో, దయచేసి ఇక్కడ jin శక్తి ఉంటే అస్సలాము అలైకుం. గైస్ లైట్గా గుండెల్లో దడ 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 అంటుంది. ఒకసారి నేను అజ్జాం ప్లే సౌండ్ చేసుకొని ఒకసారి మళ్ళీ వెతుకుతాను. ఓకే, ఇక్కడ దీన్ని ఎలాగైనా సరే మనము కంట్రోల్ చేయగలిగితేనే మన కెమెరాలు కానీ ఏదైనా బయటికి తీసుకోగలం. ట్రై చేస్తాను. ప్లీజ్ ఇక్కడ ఎవరన్నా ఉండి తీసుకుని ఉంటే మా కెమెరాలని దయచేసి వెనక్కి ఇచ్చేయండి. ఫ్రెండ్స్ ఒక భయంకరంగా యాక్టివిటీస్ జరుగుతున్నాయి.
ఫ్రెండ్స్ ఇక్కడ మంటలు ఏదో వస్తున్నాయి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూడండి చూడండి చూడండి. రే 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 హలో, ప్లీజ్ దయచేసి మీరు మమ్మల్ని వదిలేయండి. ఖచ్చితంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం మేము, ఇంకోసారి ఎప్పుడు రాము. నా మొబైల్ నా కెమెరా ఇచ్చేసారంటే మళ్ళీ మళ్ళీ ఈ చుట్టుపక్కల కూడా రాను నేను. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అక్కడ ఏదో ఉంది. హలో, దయచేసి నా కెమెరాని ఇచ్చేయండి, ఎవరైనా తీసుకొని ఉంటే. ఫ్రెండ్స్ గైస్, మనుషులతో ఎంతైనా పోరాడచ్చు, దయ్యాలతో పోరాడచ్చు, కానీ జిన్నులతో పోరాడడం చాలా కష్టం. ఇది భయంకరమైన jin ఉన్నట్టుంది. నేను ఒక్కడి నుంచి తప్పు చేశానా అనిపిస్తుంది.
ప్లీజ్ దయచేసి ఇక్కడ ఏదన్నా jin శక్తి ఉంటే ప్లీజ్ నన్ను వదిలేయండి. ఫ్రెండ్స్ ఏదో తరుముకుంటూ వచ్చింది, కనిపించట్లేదు. ఎలా వెళ్ళిపోయింది ఇది? హలో, ఇప్పటికీ నా మీదకి భయపెట్టనీకి చాలాసార్లు ప్రయత్నించారు. మీరు భయపెట్టినా భయపెట్టకున్నా కూడా నేనైతే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. జస్ట్ నా కెమెరా, నా మొబైల్ నాకు ఇచ్చేయండి. ఫ్రెండ్స్ ఇక్కడ ఏం కనిపించట్లేదు, ఎక్కడ పడేసారో ఏమో చూస్తుండే. యాక్టివిటీస్ భయంకరంగా జరుగుతున్నాయి ఇక్కడ, ఏమవుతుందో అర్థం కావట్లేదు. సోలోగా వచ్చేసాను. ఫ్రెండ్స్
నైట్ వర్షన్ని ఎప్పుడైతే కింద చూసానో షాక్ అయిపోయాను, పైన పెట్టిన నైట్ వర్షన్ కిందకి ఎలా వచ్చింది అనేసి. ఇప్పుడు మీ అందరికి కూడా ఒక డౌట్ వచ్చి ఉంటుంది, ఈ నైట్ వర్షన్ ఎలా వచ్చింది ఏంటి అనేసి. మీరు బాగా గమనిస్తే ఒక క్లిప్పులో ఒక ఆకారం అయితే నడుచుకుంటూ వెళ్ళి కనుస్తుంది కదా, ఆ ఆకారం ఏంటి, అసలు దీనికి సంబంధించి ఈ నైట్ వర్షన్ నడుచుకుంటూ రావడం ఏంటి అనేది క్లారిఫికేషన్ పూర్తిగా మీకు simply sarath అన్న వీడియోలో అయితే వస్తుంది గైస్. అలాగే ఇంకా నేను ఇక్కడ ఉండే కొద్దీ ప్రమాదకరము, ఎందుకంటే ఇక్కడ jin శక్తి అనేది చాలా భయంకరమైన jin శక్తి ఉన్నది. నేను ఆ రోజు వెళ్ళినప్పుడు నిజంగా అక్కడ నాపాకిలో ఉన్నాను, అందుకనేసి అంతలా భయపడుతూ ఉన్నాను. jin శక్తితో పోరాడడం చాలా కష్టతరము, అందుకనేసి వద్దు ఇక్కడ ఉండే కొద్దీ ప్రమాదము అనే ఉద్దేశంతో నేనైతే వచ్చేసాను గైస్. ఎలాగూ నేను వచ్చింది కెమెరాస్ కోసం, మొబైల్ కోసం. అది మొత్తం కూడాను ఆ డెస్క్ దగ్గరే పడిపోయి ఉన్నాయి. అవి తీసేసుకొని ఇంకా నేను వెళ్ళిపోయాను.
గోప్రో దొరికేసింది ఫ్రెండ్స్, మొబైల్ కెమెరా అయితే దొరికేసింది.
ఇక్కడ నేను ఒక్కనే హ్యాండిల్ చేయలేకున్నాను. ఖచ్చితంగా ఈ వీడియోని అప్లోడ్ చేస్తే చేస్తాను, లేదంటే లేదు. జస్ట్ ప్రూఫ్ కోసం తీసుకున్నాను. ఇది ఖచ్చితంగా simply sarath అన్నకి వీడియో పంపిస్తాను. ఖచ్చితంగా ఇక్కడ ఉండేదాన్ని jin అని 100% నాకు కన్ఫర్మ్ అయింది. కంపల్సరీగా అన్న వాళ్ళు వచ్చి ఇక్కడ మళ్ళీ ఇక్కడ jin ఉందా లేకుంటే ఏది ఉందా అనేది 100% క్లారిఫికేషన్గా వీడియో తీసి మీ అందరికీ అందిస్తారు. సో ఈ వీడియో కూడా పెడితే పెట్టచ్చు, లేకుంటే లేదు. సో ఇంకా ఇక్కడి నుంచి అయితే క్విట్ అయిపోతున్నాను. Okay guys, bye.